ఇది వెస్ట్ మిన్స్టర్, ఇదేమో లండన్ I, ఇదేమో సీ లైఫ్. స్టార్ ఫిష్ కాదురా, దీనికి అంటుకుని ఉన్నాయి చూడరా గ్లాస్ కి. అవునే, దాంకుంది తెలుసా, చూడు దాంకుంటుంది లోపల. కోననా భయం వేయట్లేదా నీకు? నచ్చిందా లక్కీ? ఏదైతే కనిపించకూడదు అనుకున్నానో అదే కనిపించిందా? ఇక don't time ఎంత అవుతుంది? 6:35. ఏ చార్లీ చాప్లేనా? Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ లండన్ సీ లైఫ్కి వెళ్తున్నాము. ఫస్ట్ టైం అనమాట. మా వాడు చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అంటున్నాడు. వాళ్ళ స్కూల్లో ఎవరో వెళ్తే చెప్పారంట. విన్నప్పటి నుంచి ఫిష్ చూస్తా ఫిష్ చూస్తా అంటున్నావు కదా నువ్వు, ఫిష్ చూస్తావా? సో అక్కడికి వెళ్తున్నాము. సో మాకు కూడా ఫస్ట్ టైం అనమాట. లైక్ ఇప్పటి వరకు అయితే మేము సీ లైఫ్ ఎక్కడ చూడలేదు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So Sea Life లండన్లో, సెంట్రల్ లండన్లో ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే కార్లో వెళ్తే పార్కింగ్ అస్సలు దొరకదు. సో అందుకని ఇప్పుడే స్టేషన్కి వచ్చాము. ట్రైన్ కూడా రెడీగా ఉంది. ఎక్కేద్దామా ట్రైన్? చలో చలో చలో, let's go, let's.
మేము ఎక్కిన స్టేషన్ స్టార్టింగ్ పాయింట్ కాబట్టి సీట్లన్నీ ఖాళీ అనమాట. సో ట్రైన్ ఎక్కిన తర్వాత కాసేపు ఆడుకున్నారు. పాపం అలసిపోయినట్టుంది మా పాప, వెంటనే నిద్రపోయింది. లాలీపాప్ నోట్లో పెట్టుకుని మరీ నిద్రపోతుంది. సో లండన్ సీ లైఫ్ అక్వేరియంకి ట్రైన్లో రావాలనుకుంటే వెస్ట్ మిన్స్టర్ స్టేషన్ దగ్గర స్టేషన్ అనమాట. ఆ స్టేషన్లో దిగి ఎగ్జిట్ అయిన వెంటనే మనకి లండన్ I కనిపిస్తుంది. London Eye, Sea Life and Big Ben ఈ మూడు పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. వెస్ట్ మిన్స్టర్ స్టేషన్లో దిగితే మనం ఈ 3 ప్లేసెస్ని ఈజీగా విజిట్ చేయొచ్చు.
ఇది వెస్ట్ మిన్స్టర్, ఇదేమో లండన్ I, ఇదేమో సీ లైఫ్. ఇదే సీ లైఫ్.
సో ఇక సీ లైఫ్ లోపలికి ఎంటర్ అయిపోయాము. అక్కడ టికెట్స్ చెక్ చేసి లోపలికి అలో చేస్తారనమాట. నేను టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను. మనం టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే బెనిఫిట్ ఏంటంటే ఏమైనా ఆఫర్స్ చూసుకుని బుక్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి లైక్ వన్ పర్సన్కి 50 పౌండ్స్ అలాగా ఛార్జ్ చేస్తారు.
లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్ లో ఇలా అరేంజ్ చేస్తున్నారు. అంటే ఒక గ్లాస్ కింద అక్వేరియం లాగా, ఆ గ్లాస్ మీద నుంచి మనం నడుచుకుని వెళ్ళాలన్నట్టు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. కింద నుంచి పెద్ద పెద్ద షార్క్స్ వెళ్తున్నాయి. నాకైతే కొంచెం భయంగానే అనిపించింది. సో ఎంటర్ అయిన వెంటనే కిందకి వెళ్ళమని డైరెక్షన్స్ ఉంటాయి. 2 లెవెల్స్ అండర్ గ్రౌండ్కి వెళ్ళాలన్నమాట. సో 2 ఫ్లోర్స్ కిందకి వెళ్ళిన తర్వాత అండర్ గ్రౌండ్లో అరేంజ్ చేసి ఉన్నారనమాట పెద్ద పెద్ద అక్వేరియంస్. బట్ మొత్తం చీకటిగా ఉంది. బట్ వీడియో అయితే తీశాను, అంత క్లారిటీ ఉండకపోవచ్చు.
స్టార్ ఫిష్ కాదురా అది.
స్టార్ ఫిష్ అక్కడ ఉంది.
పైన కూడా ఉంది. Okay,
That scared me.
Star fish ఏమో.
బ్రిటిల్ స్టార్ అంటది. దీనికి అంటుకుని ఉన్నాయి చూడరా గ్లాస్ కి.
Star
Vicky, Vicky come here. Vicky,
I like the fish.
you like which fish?
I like the fish. Let's go. Let's go, mommy.
kind of algae or something.
Snake locks anemone, common star fish ఉందా?
అక్కడ ఉంది, ఆడుంది, అక్కడ ఉంది.
అదిగోరా అక్కడ బజ్జోన్ ఉంది.
That's ankylosaurus. Look, Ankylosaurus fish. That's Ankylosaurus fish.
That's not fish.
Look at this. That's Ankylosaurus.
యాంక్లో fish అంటే ఏంటో?
Look at that. This is Ankylosaurus fish. What is he? That's Ankylosaurus.
Wow, ఇది బాగుందిరా. చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి.
నాకైతే ఈ ఫిష్ చాలా బాగా నచ్చింది. దీన్ని స్టింగ్ రే ఫిష్ అంటారంట. ఏదో మనిషి నవ్వుతూ చూస్తున్నట్టే అనిపించింది నాకు ఆ ఫిష్ని చూస్తుంటే.
Don't touch నానా. అదిగో కింద వెళ్తున్నాయి చూడు ఫిషెస్.
ఇంకా కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఈ పెద్ద అక్వేరియం కనిపించింది. అక్వేరియం కాదు ఇది, లైక్ 2-3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఇదే మెయిన్ సీ లైఫ్ ఎక్స్పీరియన్స్ అని అనిపించింది నాకు. అక్కడ లోపల చూస్తే బ్లూ వేల్ స్కెలిటన్ పెట్టేసి పెద్ద పెద్ద sharks, all kinds of fishes ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. టర్టిల్స్ ఉన్నాయి. అంటే సీలో మనకి ఏవైతే కనిపిస్తాయో అన్నీ అరేంజ్ చేసి ఉన్నారు, ఒకటి 2-3 ఫ్లోర్స్ పెట్టేసి.
Dada, did you see the turtle?
Stingray! Stingray! That's its mouth. Look! Look at that fish down there. Oh yeah, it is a dinosaur fossil. Or down. Yeah. I see it too. And it's blue skin. A very blue skin. Let's go now. Big one. That is two size. That's not turtle. That is not. There was look at this down.
What is that then?
No.
It is not turtle. Which one?
Look, the big one. It's coming to us. Hey,
So
Kiss you. Pick up.
Vicky, Lucky, careful.
వచ్చింది తీసుకోరా. నీకేది కావాలా? వైట్సా? 53 రాది.
వచ్చిందా చూడు విక్కీ. హ్యాపీ.
సో ఇంకా కొంచెం లోపలికి వచ్చాక ఇది కనిపిస్తుంది అనమాట. అంటే మన తల మీద అక్వేరియం ఉన్నట్టు. సో వీళ్ళు ఎలా అరేంజ్ చేశారంటే ఎంటర్ అయిన వెంటనే మన కాళ్ళ కింద అండ్ పక్కన అండ్ ఫైనల్లీ తల పైన ఉన్నట్లు సీ లైఫ్. సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, వర్తి అనిపించింది నాకు. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ప్యాంథర్ గ్రూపర్ అంట. అమ్మో చూసు, ఏంటో అలా వచ్చింది.
చాలు. విక్కీ విక్కీ కొన్ని
ఈ ఫిష్ అయితే ఎంత హుషారుగా ఉందంటే అసలు మనుషుల్ని చూసి వెళ్ళి దాంకుంటోంది. అసలు ఎంత తెలివో అనిపించింది నాకు. చూసారు కదా ఎలా దాంకుంటుందో.
లక్కీ నువ్వు జరుగు. దాంకుంది తెలుసా, చూడు దాంకుంటుంది లోపల వెళ్ళి.
So look at that orange fish. Look at that. That's one fish.
అదే అది బయటకు రావట్లేదురా, తొంగి తొంగి చూస్తుంది. మనం వెళ్ళిపోతే వస్తుంది. మీరు అటు వెళ్ళిపోండి.
Orange fish వచ్చిందా? దాన్ని ఏం చేయకు, అది ఇప్పటిదాకా రాలేదు, ఇప్పుడే వచ్చింది.
సో ఫైనల్లీ బయటకైతే వచ్చింది. భలే క్యూట్ ఉంది అది, ఏదో మనుషులకి లిప్స్టిక్ వేసినట్టు ఉంది దాని face.
So cute. Lucky go నాన్న.
Wow, wow, that's
Vicky, Vicky, Vicky.
Mama, Mama, where is the polar bear? Here.
వస్తుందా? వెళ్ళాలి లోపలికి. ఇంకా వెనక వస్తుంది చూడు నీకు షార్ట్. లక్కీ ఇటు చూడు నాన్న. లక్కీ లుక్ here. వస్తుంది, వెళ్దాం. లక్కీ ఆ ఫేస్ చూడు ఎంత క్యూట్ ఉంది.
Mama, you ready? Mommy, let's follow. No, too big. So there, stop. And it's okay. Yeah, you're good. I make it. My king and a minute.
అక్కడ వేరే Vicky, Vicky, see there. Vicky, Vicky, look there.
Mom, look. I'm the
Oh, I'm sorry.
So ఇదే సీ లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. చాలా పెద్ద పెద్ద షార్క్స్ ఉన్నాయి లోపల. ఆల్ కైండ్స్ ఆఫ్ షార్క్స్, అంటే మనము సీ లోపలికి వెళ్తే కానీ చూడలేని షార్క్స్ అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టున్నారు. చాలా మంచిగా అనిపించింది.
Coral Kingdom.
कीड़ा है इसका जो कि ऐसे फैलता है। ये जा रही है।
Broccoli.
Broccoli కాదురా అది.
బ్రోకలీ తెలియరా? కోరల్ రీఫ్స్ అవి. వాళ్ళకంతా లైఫ్ ఉంటుంది తెలుసా? ప్రతి దానికి లైఫ్ ఉంటుంది. Every plant has life. నిజంగా ఇది ఇట్లా ఇట్లా సముద్రంలో తప్ప ఇంకేం బతకవు ఇవి.
Lucky, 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 look here. Are you enjoying it? You like it?
ఇది
ఆ ఫిష్ ఎంత బాగుందో చూద్దాం పోలే. ఎలా వెళ్తుందో చెట్టు. ఎన్ని చాలా చెట్లలో అవుతున్నాయి, ఏంటివో తెలియదు. అది
కోరల్ రీఫ్స్ ఇవే.
అంటే ఏంటి? లైఫ్ ఉంటుంది.
లైఫ్ ఉంటుంది వాటికి.
కమింగ్. వేసేసుకోనా? వెళ్దాం వెళ్దాం లక్కీ. విక్కీ చూడు, ఇక్కడ ఈ ఫిష్ చూడు ఎంత బాగుందో Vicky. Wow, you have just experienced the UK's largest living coral reef. We hope through discovering their wonder and beauty you learn to. ఎక్కడికి వెళ్తున్నారు రా? బూచుందేమో లోపల విక్కీ, భయం వేయట్లేదా నీకు? చీకటిగా ఉంది.
అరే హార్స్ ఫిష్ ఉంటుంది చూడరా ఇక్కడ.
ఎక్కడ? Sparkly shiny.
嗰度仲有
అదిగో బిగ్.
Horse fish.
Wow.
彈頭魚啊，彈頭。Look, Vicky. We can find seahorse.
Rain forest adventure, blue poison dart frog అంట. ఫ్రాగ్ కనిపించిందా?
It is there, yes.
Python.
I saw.
Yeah, it's there. అక్కడ ఉంది చూడరా, గోడ మీద ఆకులాగే ఉంది.
Where? Yeah.
Yeah.
ఇక్కడ కనిపించిందా విక్కీ? అదిగో అదిగో.
చూడక్కడ.
Arranged it for you. Go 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 go. Hi Vicky. Vicky, look here. Vicky, look.
Look, look here, guys.
నిజమా నాని?
స్పీకర్ పెట్టారు.
వామ్మో, చూస్తుంటేనే భయం వేస్తుందిగా.
I see it.
అదిగో అదిగో.
I see a crocodile.
Crocodile, it's not there. It's hiding somewhere.
Bye.
ఎంత క్యూట్ ఉంది కదా.
Turtle.
Turtles, two. There are two turtles.
To the turtle. To the turtle. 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 And that is
అని
stop. Stop.
Vicky, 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 look here.
Yes. Yes. Oh.
ఇక్కడే ఉంది. ఎక్కడ హైడ్ అవ్వాలి, ఎక్కడ రెడీగా ఉంది, డిస్ప్లేకి వచ్చి కూర్చుంది.
అది బతుకుందా చచ్చిపోయిందా?
అవి అట్లే ఉంటాయి. అవి
బద్దకంగా బజ్జ.
And on top. Now I know.
దీనికి ఆకలేసి అందుకని చేపలు తినేస్తుంది.
Don't shout.
And some.
భయం వేయట్లేదా విక్కీ నీకు?
Okay, let's see over
ఏమున్నాయి ఇక్కడ?
ఫిష్ కనిపెడుతుంది ఒకటి.
Hey, Mommy, I like crocodile.
అమ్మ ఏంది ఎంత ఉంది? ఏం ఫిష్ ఇది Vicky? ఏం ఫిష్ విక్కీ ఇది?
చాలా చూస్తున్నా చాలా
Hey, are you?
in this area.
ఏమంట?
Deadly anaconda spotted in this area. పైన ఉంది చూడ.
అమ్మా మమ్మీ, షూ షూ. పాము చూసాను, బట్ సౌండ్ ఏంట్రా బాబు. భయం. ఏ పదండ్ర అమ్మ, భయం వేస్తుంది, పదండ్ర బాబు.
వార్నింగ్ అంట.
ఆ కింద నుంచి ఏమైనా రాబోతున్నారు.
అదే విక్కీ కూర్చో అక్కడ, నువ్వు కూర్చో లక్కీ. మొత్తం రెయిన్ ఫారెస్ట్ లాగా సెట్ చేశారు కదా. విక్కీ ఫారెస్ట్ లోకి వచ్చావా నువ్వు? ఫారెస్ట్ నచ్చిందా? నాని నువ్వేదో ట్రక్, నాని నువ్వు ట్రెక్కింగ్కి వెళ్తున్నట్టుంది.
సో ఇంకా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ అండర్ సీ ఎక్స్ప్లోరర్ కనిపించింది మాకు. ఇదేంటంటే వర్చువల్ రియాలిటీ షో లాగా అనమాట. మనమే అండర్ వాటర్లో డైవింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఈ షో. ఇద్దరికి 14 పౌండ్స్ ఛార్జ్ చేశారు. అంటే మా నలుగురికి కలిపి 28 పౌండ్స్ అయిందనమాట. బట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది.
నచ్చిందా లక్కీ? విక్కీ విక్కీ ఓకే, ఇక తీసే అయిపోయింది. It's finished. Polar adventure.
It scared me. Daddy, I just going. Daddy, I just going.
Wait, wait, don't, don't. Don't wait, wait.
ఇదిగో విక్కీ ఇక్కడ. Vicky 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 no. Vicky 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 come. You have to stand here. Vicky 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 Vicky. Vicky ready, jump చేస్తా చూడు ఇప్పుడు. Vicky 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 no. Vicky
అరే ఇక్కడికి వస్తే కనిపిస్తారా? కమ్మి రా. ఇప్పుడు వికే కనిపిస్తున్నాడు చూడు అక్కడ. ఇది మాత్రం భలే ఉన్నాయి కదా.
కదా.
అది చూడు ఎంత పెద్ద ఉందో.
ఇవన్నీ కూడా జెల్లీ ఫిష్లేనా? అమ్మ ఎన్ని రకాలు ఉన్నాయరా బాబు, మనకు తెలియని స్పీసీస్.
బతుకున్నా చూడు, అవి ఎట్లున్నాయి చూడు చూసేదానికి.
సీ లైఫ్ అదే కదా.
మనము సీలోకి వెళ్తే ఎన్నెన్నో చూస్తాం.
ఇప్పుడు వెళ్ళి చూసావు కదా, అది ఒక్కొక్కరికి మన ఇద్దరికి 14 పౌండ్లు. ఏంట్లకి పైకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవచ్చా? ఇటు చూడు. వామ్మా, ఏదైతే కనిపించకూడదు అనుకున్నానో అదే కనిపించిందా? ఇక సత్యం వీళ్ళతోని.
తర్వాత ఇప్పుడు కాదు,
Okay Vicky, sit sit sit, don't shout, don't shout.
అంత గట్టి కొట్టద్దు, చిన్న కొట్టు.
ఇంకా బయటేనా ఇది? ఇంక వెళ్ళిపోతున్నారా ఇంటికి? ఇంతే కదా, బయటే కదా ఇకే. అబ్బాయి ఎండ చూడరా ఇంకా ఎట్లుంది, 7 అవుతుంది ఆ టైము. అబ్బా ఎండ చూడు ఎలా ఉందో.
ఎక్కడికి చెప్పు, ఎక్కడికి వెళ్ళాలి చెప్పు.
దాని మీదకి ఎక్కాలంటాడు.
అదంటే ఏంటి, లండన్ అయ్యా? అది ఆల్రెడీ మనం ఎక్కాం, ఇప్పుడు ఇంకెక్కొద్దు.
ఎక్కావు కదా ఆల్రెడీ. బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది నన్ను.
నో ఐస్ క్రీమ్, నీకు ఐస్ క్రీమ్ తీసిస్తావు.
వన్ టైమ్ ఐస్ క్రీమ్ తీసుకున్నా.
ఒకసారి ఎక్కాం కదా నాన్న, అది బోరింగ్ నాన్న. Vicky Vicky watch out. Time ఎంత అవుతుంది?
6:40.
6:35, 6:40 అవుతుంది. ఎండ ఏమో చూడు దోల తీరుస్తుంది. స్ట్రాబెర్రీ కావాలా? స్ట్రాబెర్రీ కావాలా? మామూలుగా ఇందాక అడిగిందేనా?
Strawberry.
Come guys.
Let's go to the playground.
చిన్న ఇక్కడ చూడండి. Look here.
అదే వస్తుంది, ఆగు. మీరు అలా చేస్తుంటే అవి రావురా, మీరు కామ్గా ఉంటే తింటాయి. Vicky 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 enough. నాన్న ఇవ్వు అక్కడ. You wanna take photo?
Nice to meet you, Power. Come. Stand on the chair. Stand on. Stand up. On the chair. Don't touch.
Lucky, Lucky, you leave him alone.
Okay. Watch me. Come. Watch me. Do again, okay? Look. Do this, okay? Do it. Yes. Come the other side. Okay. Let me come. Do this. Your pose, okay? Come here. Okay. Watch.
<laughs> Say thank you, say thank you. <laughs> Thank you.
Videos.
Hey, Charlie Chaplin, huh?
Once again, thank you so much for support.
Vicky! Vicky, enough! Vicky, Vicky, stop! Vicky!
అలసిపోవడం కాదు, ఇంక భయపడుతున్నాడు అంటే. విక్కీ, విక్కీ,
ఇది పోయింది ఇది.
ఏంటన్నా బర్డ్స్ కనిపిస్తే అట్లా వెళ్ళిపోవడమేనా? వెళ్ళిపోవడమేనా? పట్టుకుపోతారు అక్కడ.
నేను పాడున్నా.